కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై శ్రీమద్ రామాయణం పీఠం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు పర్యవేక్షణలో నూతనంగా నిర్మితమవుతున్న శ్రీరామ నామక్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణానికి అయ్యే మొత్తం మార్బుల్స్ ని ఇవ్వడానికి కిర్లంపూడి గ్రామానికి చెందిన స్వర్గీయ ఎల్లపు లక్ష్మణరావు కుమారుడు, ప్రముఖ వ్యాపారవేత్త, జనసేన నాయకులు ఎల్లపు రాంప్రసాద్ ముందుకు వచ్చారు. ఆయనని ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు గోగుల వెంకటేశ్వరరావు, చాట్ల పుష్పారెడ్డి, ప్రత్తి అట్లాగే పత్రి రమణలు ఆధ్వర్యంలో ప్రముఖ అర్చకులు తేజోమూర్తులు సుబ్రహ్మణ్యం శర్మ వేద ఆశీర్వచనంతో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు జై శ్రీరామ్ శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎల్లపు రాంప్రసాద్ మాట్లాడుతూ, ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణానికి నేను మార్బుల్స్ ఇవ్వడమే కాకుండా నా మిత్రులతో కూడా ఆలయ నిర్మాణానికి సహకరించేలా చేస్తానని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు గానాల గంగాధర్, నేతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాసాయ పార్థివాసః దేవాయుధం దేవా దేవాయుధం ఇదం మే మేదం మే మే సుమనశ్చమానో సుమనశ్చమానో మే మే సుమనశ్చమానో సుమనశ్చమానే సుమనశ్చమానో సుమనశ్చమానో దివే దివ దేవా దేవా దివ దివ దేవా దేవా వసవా వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఆదిత్యాయుః అగ్నిర్హృజద్భవ ఆదిత్యో తేజో భవ విష్ణుమ శ్రీమాన్ భవ బ్రహ్మావరాయుర్భవ ధాన్యం ధానం పశుం బహుపుత్రలాభం సదసంవత్సరం దీర్ఘమాయుః దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం వసవా రుద్రాధిత్య
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.